బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ villa 27 acres biggest gated community, HMDA approved, loans facility కూడా అవైలబుల్.
అందరికీ నమస్కారం. For every action there is an equal and opposite reaction. ఇది న్యూటన్స్ థర్డ్ లా కింద మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. న్యూటన్స్ థర్డ్ లా సైన్స్ పక్కన పెడితే సేమ్ ఇదే మనం కర్మ సిద్ధాంతంలో కూడా ఫాలో అవుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం. మనం చేసిన ప్రతి చర్యకి ప్రతి చర్య ఆ సృష్టి తిరిగి మనకి అందిస్తుంది. అది ఏ రూపంలో అయినా కావచ్చు. మంచి చేస్తే వెయ్యింతలు మంచి రూపంలో వస్తుంది, చెడు చేస్తే వెయ్యింతలు అంతకన్నా ఎక్కువ చెడు రూపంలో మనకు వస్తుంది. దాన్నే కర్మ అంటాం. ఇది సింపుల్ లాంగ్వేజ్లో మనం మాట్లాడడానికి. కానీ ఈ కర్మ సిద్ధాంతానికి సంబంధించి కూడా చాలా తెలుసుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. వాటి గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాం. మనతో మాట్లాడడానికి శ్రీ వైష్ణవ సంప్రదాయ ప్రచారకురాలు Padmaja Ramanujadasi గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
కొన్ని కొన్నిసార్లు మనం తెలియక ఏదో చేస్తూ ఉంటాం, దానికి కూడా కర్మ వర్తిస్తుందా అమ్మ?
ఖచ్చితంగా తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, తప్పైతే ఒప్పైనా అంతే. కాబట్టి ఏదైనా కానీ మంచి కానీ చెడు కానీ మనం చేసినటువంటి కర్మకు తగినటువంటి ఫలితం మనం అనుభవించక తప్పదు. అయితే ఈ ఫలితములు మూడు రకాలుగా ఉంటాయి మనకి. పెద్దలు అంటే శాస్త్రానుసారంగా చెప్పాలంటే సంచితము, ప్రారబ్ధము, ఆగామి అంటారు.
ప్రారబ్ధము,
సంచితము అంటే మనం గత జన్మల్లో చేసినటువంటి కర్మలు, అవి పుణ్యకర్మలు కావచ్చు, పాపకర్మలు కావచ్చు. ఆ కర్మల యొక్క ఫలితం అనుభవించడానికి ప్రోగేసుకుంటూ వచ్చినటువంటివి, అది సంచితం. ప్రారబ్ధం అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం అనుభవిస్తున్నటువంటివి. ఆగామి అంటే రాబోవు కాలంలో మనం అనుభవించబోయేటువంటివి. ఎప్పుడో చేసినటువంటి కర్మలకు ఫలితములు ఇంకా మనకి అనుభవించడానికి మరి ఒక్కొక్కళ్ళు ఎన్నో చేస్తాం, తెలుసో తెలియకో. ఎక్కడ దాకా ఎందుకండి, ఉదయాన్నే ఈ రోజుల్లో అంటే ఈ ఆక్వాగార్డ్స్ అవి వచ్చేసినాయి, లేదంటే బిందె మంచినీళ్ళు పట్టి గట్టు మీద పెట్టుకుంటారు, అవునా? ఆ పెట్టే సమయంలో కొన్ని జీవాలు చనిపోతాయి తెలియకుండానే, సూక్ష్మ క్రిములు.
అవును అవును అవును.
ఇల్లు ఊడుస్తాం తుడుస్తాం, కొన్ని చనిపోతాయి. ప్రత్యేకించి మనం శ్రద్ధ పెట్టి వచ్చినటువంటి బొద్దింకలనో చీమలనో లేకపోతే దోమలనో ఇవాళ రకరకాలుగా చనిపోతాయి, అవునా?
హిట్టు కొడతాం, బోలెడన్ని చచ్చిపోతాయి.
ఇవన్నీ కూడా మనం చేస్తున్నటువంటి తప్పిదాలేగా, దోషాల కిందకే వస్తాయి.
అంటే వాటిని వదిలేస్తే మనకి అవి హామ్ చేస్తాయి కదా.
అవును, గృహస్థాశ్రమ ధర్మం ప్రకారం కొన్ని చేయవలసిందే, తప్పదు. అయితే అది తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని కర్మలకి తగినటువంటి ఫలితం అయితే అనుభవించాల్సిందే. ఇంకా తెలిసి కూడా చేస్తూ ఉంటాం. ఇవే కాదు, లిటరల్లీ మనం నోరు తెరిచి ఎదుటి వ్యక్తిని తిట్టకపోయినా వాళ్ళ గురించి మనం మనసులో అనుకున్నా చాలు, మానసికంగా దోషం మనకు వచ్చేసినట్లే.
నోరేసుకొని పడిపోనవసరం లేదు ఎదుటి వ్యక్తి మీద. మానసికంగా మనసులో తిట్టుకున్నా చాలు, తిట్టుకున్నట్లేగా, మనసులో దోషం అనేది వచ్చేసిందిగా. అంటే ప్రతి ఒక్క కర్మకి కూడా ఒక రిజల్ట్ అనేది ఉంటుంది. అంటే మంచి చెడు, మనం చేసేటువంటి మంచి పనులైతే పుణ్యకర్మలు, చెడు పనులైతే పాపకర్మలు. సో వెరసి ఈ కర్మల ఫలితం ఖచ్చితంగా అనుభవించాలి.
అంటే మనకి ఏమన్నా దేవుడు డిస్కౌంట్ లాంటివి ఏమన్నా ఇస్తాడా? మనకి తెలియక చేశాం కదా స్వామి, ఇలా చేస్తే ఇలా ప్రాయశ్చిత్తం దొరుకుతుంది అనేలాంటివి ఏమన్నా ఉంటాయా?
ఇస్తారు. అంటే ఎప్పుడైనా కానండి ఒక తప్పు చేసినప్పుడు దానికి పశ్చాత్తాప పడితే మీరన్నట్లుగా కొంత డిస్కౌంట్ రావచ్చు. 2, భగవంతుని యొక్క పాదములను ఆశ్రయిస్తే, ఆయనకి శరణాగతి చేస్తే తప్పకుండా మనం అనుభవించవలసినటువంటి సంచితం ఏదైతే ఉందో తీసేస్తాడు, ఆగామి ఏదైతే ఉందో తీసేస్తాడు. బట్ ప్రారబ్ధం మాత్రం అనుభవించి తీరవలసిందే. ఎవరికైనా సరే ప్రారబ్ధం అనుభవించవలసిందే.
ప్రారబ్ధం అంటే ఈ జన్మలో మనము ఇప్పుడు
ఇప్పుడు మనం అనుభవించవలసిందే. అది ఎటువంటిదంటే ఒక ఉదాహరణ, వదిలిన బాణం లాంటిది. ఒక వేటగాడు ఉన్నాడండి. ఆ వేటగాడు అమ్ముల పొదిలో కొన్ని బాణాలు ఉన్నాయి. అతను ఇలాగా బౌ పెట్టుకున్నాడు, ఆరో తీసుకున్నాడు, షాట్ వేస్తున్నాడు. ఆ వేటగాడు ఏ జీవినైతే వేటాడదాం అనుకున్నాడో ఒక బాణం వేసేశాడు. వేసేసింది ఆల్రెడీ వెళ్ళిపోతుంది. అమ్ముల పొదిలో ఉన్నవి అలాగే ఉంటాయి.
అలాగే అంటే
మరొక బాణం తీసుకుని గురిపెట్టి వేయబోతూ ఉన్నాడు. అప్పుడు ఆ జీవి వచ్చి ఈయన కాళ్ల మీద పడింది అనుకుందాం ఉదాహరణకి. అప్పుడు ఏం చేస్తాడు? కాళ్ల మీద పడినప్పుడు ఎవరైనా గాని క్షమిస్తారుగా అనుకుంటారు.
అయ్యో పాపం అనిపిస్తుందిగా,
అంటే ఎక్కువ పెట్టినటువంటి బాణం ఆపేస్తాడు, వదిలిన బాణం అయితే వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది,
అమ్ముల పొదిలో ఉన్నాయి ఆగిపోతాయి.
అది అలాగే ఉంటుంది.
అలాంటివి అమ్ముల పొదిలో ఉన్నవి ఆగామి, రాబో కాలానికి మనం అనుభవించబోయేటువంటి పుణ్య పాప కర్మ ఫలితములు ఈ అమ్ముల పొదిలో ఉన్నటువంటి బాణాలు.
ఆగామి
వదిలినటువంటివి ఆల్రెడీ వెళ్ళిపోయినాయి, ప్రారబ్ధం అనుభవించే తీరాలి.
అది ప్రారబ్ధం.
ఈ ఎక్కువ పెట్టి ఉన్నది కదా, ఇదైనా దించేసుకుంటాడు. ఏదైనా కానీ సంచితం పూర్వంని తీసేస్తాడు, ఆగామి రాబోవి తీసేస్తాడు. ప్రారబ్ధం మాత్రం వదిలిన బాణం లాంటిది, అది బలి కోరే తీరుతుంది. ఖచ్చితంగా అనుభవించి తీరవలసిందే. ప్రారబ్ధం అనేది ఎటువంటి వాళ్ళైనా అనుభవించాల్సిందే. ఇంకొక విశేషం ఏమిటంటే, మనం చేసే కర్మల వల్ల మనకి ఫలితం రాదు, ఇచ్చేవాడు భగవంతుడు. మనం పని చేసామంటే work is done, done is done for ever.
అంతేగా.
ఆ పని అయిపోయింది. ఆ పని వల్ల ఫలితం రాదు. ఆ పనిని మనం చేస్తున్నప్పుడు మన హృదయ కమలంలో అంగుష్ట మాత్రంగా ఆ స్వామి వేంచేసి ఉంటాడు. ప్రతి ఒక్కరికి కూడా ఆయన చూస్తూ ఉంటాడు, ప్రతిదీ కూడా సాక్షిభూతంగా ఉంటాడు. నువ్వు ఇది ఎందుకు చేస్తున్నావు అనేం అడ్డు చెప్పడు. ఎందుకంటే ఆయన మనకు అన్ని కరణ కళేబరాలు ఇచ్చాడు, మంచి బుద్ధినిచ్చాడు, మనసును ఇచ్చాడు. కాబట్టి బుద్ధికి తెలుస్తూనే ఉంటుంది మనం చేసేది మంచా చెడా అనేది. ఆ విచక్షణ మనం బుద్ధితో ఆలోచించాలి. మనసుకు అప్పచెప్పామంటే మనసు మాట వినదు, కాబట్టి చెడు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయన లోపల చూస్తూ ఉంటాడు కనుక ఆ చేసేటువంటి పని వల్ల అది శాస్త్రంలో చెప్పబడినటువంటిదైతే, విధించబడినటువంటి కర్మ అయితే మంచి పని, పుణ్యాన్ని ఇస్తాడు భగవంతుడు. శాస్త్రంలో ఏదైతే నిషిద్ధం అన్నారో, చెయ్యకూడదన్నారో అటువంటి పనులకి పాపాన్ని ఇస్తాడు. సో పుణ్య పాపాలు అనేటువంటివి కర్మలు ఇవ్వవు, భగవంతుడు ఇస్తాడు. ఆ భగవంతుడిని కూడా మనం ప్రార్థన చేశామంటే ప్రారబ్ధం మాత్రం అనుభవించవలసి ఉంటుంది. అది కూడా అండి ఆయన ఎంత సౌలభ్యం అంటే చాలా వాత్సల్యం మనం అంటే. మనం ఒకసారి ఆయన్ని ప్రార్థన చేశామంటే ఆయన మనకి, ఇప్పుడు మీరు అన్నారు కదా పర్ఫెక్ట్గా డిస్కౌంట్, అలా 3 రకాల డిస్కౌంట్లు ఇస్తాడు. ఇంకా ఏమిటి అంటే అజ్ఞాత సుకృతం, ప్రాసంగిక సుకృతం, ఆనుషంగిక సుకృతం అంటారు. మనం ఏ పుణ్యం చేయలేదండి, మనకు అసలు తెలీదు ఎలా నడుచుకోవాలో కూడా. అయినప్పటికీ ఈ జీవుడికి ఏదో విధంగా, అంటే మనం అనుకున్నాం మనమంతా ఆయన సొత్తు, ఆయన స్వామి, మనందరినీ ఆయన దగ్గర తీసుకువెళ్ళాల్సిన పని ఆయనది, మంది కాదు. సో ఆయన ఏంటంటే ప్రతి ఒక్కళ్ళని తన దగ్గర తెచ్చుకోవడం కోసం ఏదో ఒక రకంగా సుకృతాలు నెత్తి మీద పెట్టి తీసుకువెళ్తూ ఉంటాడు. అలా ఆపాదన చేస్తూ ఉంటాడు. ఆ ఆపాదన చేయటంలో సుకృతం అంటే ఏమిటి? పుణ్యం. అజ్ఞాత సుకృతం అంటే తెలియకుండా వచ్చేస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒకడు గోవుల్ని కాచుకుంటూ ఉన్నాడు. అయితే ఒక గోవు లేకపోతే ఒక మేకో ఏదో తప్పిపోయింది. తప్పిపోయి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి కోవెల్లో ఆ సన్నిధి చుట్టూ తిరుగుతుంది. వీడు దాన్ని పట్టుకోవడం కోసం దాని చుట్టూ తిరిగాడు. అదేమవుతుంది? వాడు ప్రదక్షిణ చేయాలని చేయలా, తన గోవునో తన యొక్క మేకనో పట్టుకోవడం కోసం అది వెళ్ళిపోతూ ఉంటే దాని వెనకాల తిరిగాడు. ఆహా, వీడు నా దగ్గరకు వచ్చి ప్రదక్షిణ చేస్తున్నాడు అనుకుంటాడు పాపం ఆ పిచ్చి మహారాజు
గాలీలుడు నారాయణ నారాయణ అనుకున్నట్టు, అజామీలుడు
అనుకున్నట్లు, అజామీలుడు నారాయణ అనుకున్నట్లుగా. ఆ విధంగా సరే అని వాడికి ఆ సుకృతం అకౌంట్ లో ఒక మార్కు వేసేస్తాడు. అలాగే ప్రాసంగిక సుకృతం అంటే మాటలలో ఏదైనా చెప్పేసుకుంటూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, వారి పేరు రామారావు. రామారావు గారు నిన్న రాలేదేంటండి అన్నాం అనుకోండి, రామ ఆహా నా పేరు తలుచుకున్నాడు వీడు అని ఆ రామచంద్రమూర్తి మన సుకృతంలో ఆ పుణ్యం అకౌంట్లో ఒక మార్క్ వేసేస్తాడు. మనం ప్రత్యేకించి ఇప్పుడు మీరు చెప్పారా అజామీలుడు లాగా, ఆయన నారాయణుడు తలుచుకోలే, తన కొడుకుని తలుచుకున్నాడు.
కొడుకుని తలుచుకున్నాడు.
ఏదో అంటే తిరుమల వెళ్ళొచ్చారా మీరు నిన్న, వెళ్తానన్నారు అన్నాం అనుకోండి, నేనున్నటువంటి ప్రదేశాన్ని తలుచుకున్నాడు, తన పేరును తలుచుకున్నా, తను ఉన్న క్షేత్రాన్ని తలుచుకున్నా ఆ భగవంతుడు ఎంత సౌలభ్యంతో మనకి సుకృతం ఒకటి ఆపాదిస్తాడు. దీన్నే ప్రాసంగిక సుకృతం అంటారు. ఇక ఆనుషంగిక సుకృతం, దీనికి ఒక ఉదాహరణ చూద్దాం. మీరు వస్తున్నారు స్టూడియోకి, sumantv కి హడావుడిగా వస్తున్నారు. వస్తూ ఉంటే ఏదో అనాలోచితంగా ఇట్లా వచ్చేస్తున్నారు, ఎలాగ తీసుకోవాలి ఎపిసోడ్ అని. మీరు ఆ బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ అలాగా ఎవరో ఒకడు కొట్టేశాడు.
అప్రమత్తంగా లేరు మీరు, వాడు కొట్టేశాడు. వాడు వెనకాల పడి మీ బ్యాగ్ కోసం, మరి దాంట్లోనే అన్నీ ఉన్నాయి మీ వాల్యుబుల్స్ అన్ని, కార్డ్స్ వగైరా. మీరు ఆ బ్యాగ్ తీసుకోవాలని వాడు వెనకాల పడ్డాడు. మీకు సహాయంగా ఇంకా వెనకాల వస్తున్నారు. అందరు కలిసి పట్టుకున్నారు, మొత్తానికి వాడి దగ్గర నుంచి మీ బ్యాగ్ తీసుకున్నారు. మీ వెనకాల పరిగెత్తే వాళ్ళల్లో ఇంకొకటిది ఎవరిదో వాడు కొట్టేశాడు. మీరు మీ బ్యాగ్ కోసం వాడిని పట్టుకుంటే ఆ వెనకాల ఉన్నోడికి కూడా వాడి దొరికినాయి,
వెనకాల వాడికి కూడా న్యాయం జరిగింది, అదే మంచి జరిగింది,
మంచి జరిగింది. అది వాడు అనుకుంటాడు భగవంతుడు పైనుంచి, ఆహా పక్కన వాళ్ళకు కూడా సహాయం చేస్తుంది ఈమె అని దీప్తి గారి అకౌంట్ లో ఒక పాయింట్ వేసేస్తాడు.
మళ్ళీ ఇంకొక సుకృతం యాడ్ అవుతుంది.
ఇది ఆనుషంగిక సుకృతం. మీరు చెయ్యాలని చేయలేదు, మీకోసం మీరు చేసుకున్నది పక్కన వాళ్ళకు కూడా ఉపయోగపడింది. డన్. ఆ విధంగా అంటే ప్రాసంగిక సుకృతము, ఆనుషంగిక సుకృతము, అజ్ఞాత సుకృతము అంటూ ఏదో ఒక వంక పెట్టుకొని మనం పుణ్యం ఖాతా నిల్లుంటే ఎలా అని చెప్పి ఆయనే మార్కులు వేస్తూ ఉంటాడు ఏదో ఒక రూపేణ పుణ్యం.
మనల్ని కాపాడడానికి ట్రై చేస్తాడు దేవుడు. ఎంత దయామూర్తి ఆ స్వామి అసలు.
అది చూసారా మరి, అంత గొప్ప దయ కలిగినటువంటి పరమాత్మని మనం ఎంతసేపు మనమేమిటో, మన పనులేమిటో, తిన్నామా, లేచామా, పడుకున్నామా, దీనికోసమే ఇది చేస్తున్నామే, ఆయన ఎలా ఉన్నాడు ఏంటి, మనకి ఇంత సమయాన్ని ఇచ్చాడు అంటూ ఆ భగవంతునికి భక్తి చేయడానికి కొంత సమయం తీయాలి కదండి.
ఏంటో మన గోల.
అందుకోసం ఆ భగవంతుని పాదాలు పట్టి ఆశ్రయిస్తే, మనం ఆశ్రయించకపోయినా మూడు రకాల సుకృతాలు మన నెత్తి మీద పెట్టి తన దగ్గర తీసుకువెళ్ళాలనుకునేటువంటి పరమాత్మ మనం ఆశ్రయిస్తే ఆయన తలుచుకుంటే ఎంతసేపు అండి, ప్రారబ్ధం కూడా తీసేస్తాడు. తలుచుకుంటే, ఆయన అనుకుంటే తీసేయగలడు.
తలుచుకుంటే
ఆయనకి సాధ్యం కానిదంటూ ఏమీ లేదు. ఆయన అఘటిత ఘటనా సామర్థ్యం కలిగినటువంటి వాడు. ఏదైనా ఎవరూ చేయలేనటువంటి పని కూడా అవలీలగా చేసేటువంటి వాడు
చేయగలరు ఆయన. ఆయన తలవాలే గాని.
అనుకోవాలే. కానీ ప్రళయ సమయం వచ్చిందండి, అల్లకల్లోలంగా జలాలు ఉన్నాయి, జల ప్రళయం వచ్చింది. ఆ సమయంలో ఆ అల్లకల్లోలంగా ఉన్న జలాల మీద లేత మర్రి ఆకు మీద వటపత్ర శాయిగా ఆ స్వామి పవళించి మొత్తం అండపిండ బ్రహ్మాండాలన్నీ తన కడుపులో నిక్షిప్తం చేసుకొని కాపాడాడు. మీరు గమనించారా ఎప్పుడైనా వటపత్ర సాయిని చూసారా ఫొటోస్లో అయినా?
అవును, చూశాను.
లేత మర్రి ఆకు, అసలు మర్రి ఆకే మునిగిపోతుంది, అందులో లేత మర్రి ఆకు, ప్రళయ జలాలు అల్లకల్లోలంగా ఉన్నాయి, దాని మీద భగవంతుడు చిన్ని రూపంలో ఆ చిన్ని చిరుబొజ్జులో ఎంత అండపిండ బ్రహ్మాండాలన్నీ కడుపులో పెట్టుకొని కాపాడాడు.
అందులోనూ లేతది, దాని మీద స్వామి
మళ్ళీ ప్రళయకాలం అయిపోయిన తర్వాత బయల్పరిచి వాళ్ళందరినీ రక్షించాడు. అటువంటి స్వామి అవే చేయగలింది మనకున్నటువంటి లెక్క ఆయనకి.
మనకి ప్రారబ్ధం తీయడం పెద్ద లెక్క ఆయనకి.
ఆయన తలుచుకుంటే కాందేమీ ఉండదు.
ఆయనని ఇంక మనం ఏ రకంగా వేడుకుంటే ఆయన మన వైపు చూస్తాడు,
మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆయన పాదాలు పట్టి ఆశ్రయిస్తే తప్పకుండా ఈ సంచితము ఆగామియే కాదు, ప్రారబ్ధం కూడా తొలగించగలడు.
మన్ని కరుణిస్తాడు.
కావలసిందల్లా మహావిశ్వాసం. నమ్మకము కాదు, విశ్వాసము కాదు, ఆయన రక్షిస్తాడనే మహావిశ్వాసంతో ఆయన పాదాలు పట్టి ఆశ్రయించాలి.
అది మాత్రమే మనం చేయవలసింది. మిగతావన్నీ ఆయన చూసుకుంటాడు, మనకి ఏం అవసరం లేదు.
అలా అని చెప్పి తప్పులు చేసుకుంటూ వెళ్తూ ఆయనని త్రికరణ శుద్ధితో ధ్యానించాలి అని కాదు అర్థం.
పోకూడదు. హత్య చేసేసి వచ్చి మరి ఆ స్వామిని ప్రార్థన చేస్తే అది కాదు.
అది కాదు.
మనం తెలుసో తెలియకో చేసినవి ఇన్ని జన్మల నుంచి. ఇప్పుడు ఈ శరీరంలో పద్మజ ఉన్నదిగా, ఇప్పుడు ఈ శరీరానికి పద్మజ అని పేరు. ఈ జీవుడు ఈ శరీరంలో ఉన్నాడు. ఇంతకు ముందు ఏ శరీరము, అంతకు ముందు ఏ శరీరము కదా.
ఏ శరీరం
ఎన్నో జన్మల నుంచి ఈ జీవుడు చేస్తున్నటువంటివన్నీ కూడా ఆ ఆత్మకు అంటుతాయి. ఈ ఒక్క శరీరంతో చేసేవే కాదు, గత జన్మల్లో అన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. అదే karma siddhantam. ఇప్పుడు చేసుకునేవి ఇప్పుడు అనుభవించడం కాదు, ఎప్పుడో చేసుకునేవి కూడా ఉంటాయి. మనం ఒక్కొక్కళ్ళం చేసినటువంటివి రాసి పోస్తే మేరు మందర మాత్రోపి రాశి అంటారు. మేరు పర్వతం మందర పర్వతం రెండు కలిపి ఒకదాని మీద ఒకటి పెడితే ఎంత ఎత్తుంటాయో దాన్ని మించిపోయి ఉంటాయట ఒక్కొక్కళ్ళ తప్పులు పాపాలు.
బాబా బాబా.
ఆత్మ నిత్యమైంది కదా. భగవంతుడు గీతాచార్యుడే చెప్పాడు భగవద్గీతలో, ఆత్మని ఎవరూ కూడా నశింప చేయలేరు, ఎండింప చేయలేరు, చావు లేదు, దాన్ని కోయలేరు, రకరకాలుగా చెప్పాడు భగవంతుడు.
ఆత్మకి చావు లేదు.
అవునా? అంటే ఆత్మ నిత్యమైంది. ఈ ఆత్మ ఇప్పుడు ఈ శరీరంలో ఉంది, ఈ శరీరానికి పేరు పద్మజ కదా. ఇంతకు ముందు ఏ శరీరంలో ఉందో అవన్నీ కూడా ఆత్మకు అంటుకునే ఉంటాయి. దాని ప్రతిఫలమే పూర్వజన్మపు వాసనలు ఉంటాయి చూసారా, దాన్ని బట్టే మనం పనులు చేస్తూ ఉంటాం.
అర్థమైంది, అర్థమైంది.
కాబట్టి అవన్నీ కూడా తొలగిపోవాలంటే భగవంతుణ్ణి ఆశ్రయించటమే అల్టిమేట్ గా మనం చేయవలసింది.
<laughs> కర్మ సిద్ధాంతాన్ని చాలా సింప్లిఫైడ్ గా చెప్పినందుకు ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ. నేను కూడా మీలానే చెప్పాల్సి వస్తుంది, నాకు అలవాటు అయిపోయింది చక్కగా.
జై శ్రీమన్నారాయణ.
ఈ రకంగా అయినా సరే ఆ నారాయణని తలుచుకుంటే నాకు కూడా ఒక పాయింట్ యాడ్ అవుతుంది కదా.
ఒక్కసారన్నా అదే అజ్ఞాత ప్రాసంగిక సుకృతం,
ప్రాసంగిక సుకృతంలో ఒక పాయింట్ యాడ్ అవుతుంది కదా.
యాడ్ అవుతుంది.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.